Welcome to Mega 9. నేను మీ జర్నలిస్ట్ ఎలిమిని. మా ఎంపీ మిథున్ రెడ్డి అరెస్టుకి రంగం సిద్ధమైనట్లుగా తెలుస్తుంది. ఢిల్లీలో సిఐడి పోలీసులు ఎంపీ మిథున్ రెడ్డికి సంబంధించిన వాళ్ళ ఇళ్లలో తనిఖీల నిమిత్తం వెళ్ళటం, అదే సమయంలో వైసీపీ ఏదైతే పార్టీ ఉందో అధిష్టానం కూడాను ఎంపీ మిథున్ రెడ్డిపై సిఐడి చేస్తున్న వేధింపులపై ఒక ప్రెస్ నోట్ లాంటిది కూడాను రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఆంధ్రప్రదేశ్లో గతంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు సుమారు 4,000 కోట్ల రూపాయల మద్యం కుంభకోణం జరిగిందని ముఖ్యమంత్రి చంద్రబాబుతో సహా పార్టీ చెందిన నేతలు ఎవరైతే టీడీపీ అధికార పార్టీ చెందిన నేతలందరూ కూడాను ఆరోపిస్తున్నారు. అయితే మిథున్ రెడ్డి దీనికి కీలక సూత్రధారి, పాత్రధారి. అలాగే మద్యం కుంభకోణానికి సంబంధించి ఏదైతే డిస్టిలరీస్ కావచ్చు, బేవరేజ్కి సంబంధించిన మద్యం బాటిళ్లకు సంబంధించి వ్యవహారంలో పెద్ద ఎత్తున ముడుపులు తీసుకుని రేట్లు నిర్ణయించారని చెప్పి కూడాను ముఖ్యమంత్రి చంద్రబాబు అసెంబ్లీలో కూడాను ఆరోపించారు. ఈ నేపథ్యంలో ఏదైతే మద్యం కుంభకోణానికి సంబంధించి సిట్ దర్యాప్తుతో పాటు సిఐడిని కూడాను ఏదైతే దర్యాప్తు చేయవలసిందిగా కూడాను రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. సిఐడి కూడాను రంగంలో దిగింది. అయితే మద్యం కుంభకోణం తనకు ఎటువంటి సంబంధం లేదని చెప్పి ఏపీ హైకోర్టులో మిథున్ రెడ్డి ఒక బెయిల్ పిటిషన్ని దాఖలు పరిచారు. ఈ సందర్భంగా హైకోర్టు చాలా స్పష్టంగా కూడాను సిఐడిని అడగటం జరిగింది. మిథున్ రెడ్డి ప్రమేయం ఇందులో ఏమైనా ఉందా అని చెప్పి అడిగిన నేపథ్యంలో ఏపీ సిఐడి హైకోర్టులో చాలా స్పష్టంగా చెప్పింది, ఈ కేసుకు మిథున్ రెడ్డికి సంబంధం లేదు, రాష్ట్ర ప్రభుత్వం వేసిన ఏదైతే సిట్టు సిఐడి కలిసి గతంలో జరిగిన మద్యం కుంభకోణానికి సంబంధించి విచారణ జరుపుతున్నాం, దానికి సంబంధించి ఆధారాలు లేవు అన్న నేపథ్యంలో ఏపీ హైకోర్టు విచారణకు హాజరుకండి, అరెస్టు లేదు కాబట్టి బెయిల్ ఇవ్వలేమని చెప్పి కూడాను ఒక క్లారిటీ ఇవ్వడం జరిగింది. అయితే ఈ పరిణామాలన్నీ పక్కన పెడితే నిన్న హైదరాబాద్లో కూడాను మిథున్ రెడ్డికి చెందిన సన్నిహితులలో సిఐడి పోలీసులు తనిఖీలు నిర్వహించారు. మిథున్ రెడ్డికి సంబంధించిన కాల్ డేటా ఉందేమోనని చెప్పి వాళ్ళ ఫోన్లు కూడా తనిఖీ చేశారని చెప్పి కూడాను వైసీపీకి సంబంధించిన మీడియా విభాగం ఆరోపిస్తుంది. ఈ నేపథ్యంలో మిథున్ రెడ్డి కోసం ఢిల్లీలో పెద్ద ఎత్తున గాలింపు చర్యలు చేపట్టారు. ఏపీ సిఐడి పోలీసులు ప్రస్తుతం మిథున్ రెడ్డి అరెస్టుకు రంగం సిద్ధం చేస్తున్నారు. ఏదేమైనా సరే ముందుగా మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసి తర్వాత కోర్టులో పొందుపరిచి ఏదైతే కోర్టులో కూడా హాజరుపరిచిన తర్వాత అప్పుడు బెయిల్కి అప్లై చేసుకోవచ్చు అనే ఒక రీతిలో కూడాను సిఐడి వ్యవహరిస్తుంది. అయితే మొన్న ఏపీ హైకోర్టులో సిఐడికి చాలా స్పష్టంగా హైకోర్టు న్యాయస్థానం అడిగింది, మిథున్ రెడ్డి ప్రమేయం ఉందా, దీనికి సంబంధించి బెయిల్ కోసం వచ్చారని అడిగిన నేపథ్యంలో దీని మీద విచారణ జరుపుతున్నాము, మిథున్ రెడ్డి సంబంధించి ఎటువంటి తమ వద్ద ఆరోపణలు కానీ దానికి సంబంధించిన వివరాలు లేవని చెప్పి కూడా హైకోర్టులో చెప్పిన నేపథ్యంలో మిథున్ రెడ్డి తరపు న్యాయవాది చేసిన ఏదైతే బెయిల్ పిటిషన్ని డిస్మిస్ చేస్తూ కూడాను హైకోర్టు ఉత్తర్వులు ఇచ్చింది. అంతేకాకుండా ప్రస్తుతం పార్లమెంటు సమావేశాలు జరుగుతున్నాయి, తమ క్లయింటు సిఐడి పిలిస్తే రాలేరని చెప్పినప్పుడు హైకోర్టు కూడాను సిఐడికి సహకరించాలి, అయితే అరెస్టుకు మేమేమీ వ్యతిరేకం కాదు, ఒకవేళ ఆరోపణలు ఉండి తనకు సంబంధించిన ఏమైనా తప్పు జరిగినట్లయితే అదుపులో తీసుకోవచ్చు అని చెప్పి కూడాను హైకోర్టు సిస్టమ్గా ఏదైతే తీర్పులో కూడాను చెప్పడం జరిగింది. ఏదేమైనా సరే మిథున్ రెడ్డి చుట్టూ కూడాను గతంలో మద్యం కుంభకోణానికి సంబంధించి ఒక పెద్ద వలయాన్ని రాష్ట్ర ప్రభుత్వం పోలీసులు కానీ సిఐడి అధికారులు కానీ సిద్ధం చేస్తున్నట్లుగా తెలుస్తుంది. గతంలో చాలా వరకు కూడాను కొన్ని కంపెనీలు అంటే వైన్ బాటిల్స్ కానీ అలాగే లిక్కర్కి సంబంధించిన ఏదైతే కంపెనీల నుంచి కూడాను పెద్ద ఎత్తున ముడుపులు తీసుకుని వాటికి ధర నియంత్రించే వ్యవహారంలో మిథున్ రెడ్డి మధ్యవర్తిగా ఉండి అటు రాష్ట్ర ప్రభుత్వంలో పెద్దలకి ఏదైతే వాటాలు ఇచ్చారని చెప్పి కూడాను ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో 4,000 కోట్ల రూపాయల మద్యం కుంభకోణం జరిగిందని చెప్పి సాక్షాత్ ముఖ్యమంత్రి చంద్రబాబు కూడాను అటు అసెంబ్లీలో ఆరోపించిన నేపథ్యంలో వీటన్నిటి మీద కూడాను ఇటు సిఐడి కేసు నమోదు చేయడం, అలాగే సిట్టు దర్యాప్తు చేయడం ఇవన్నీ కూడాను చకచకా జరిగిపోతున్నాయి. మరి పక్కన మిథున్ రెడ్డి ఢిల్లీలో ఉంటే ఆయన అరెస్ట్ చేయాలని చెప్పి కూడా సిఐడి వెళ్ళటం, ప్రస్తుతం సుప్రీంకోర్టును సిఐడి వేధింపులపై ఏదైతే ఎంపీ మిథున్ రెడ్డి కూడా ఆశ్రయించారు. ఈరోజు సుప్రీంకోర్టులో ఆయన బెయిల్ పిటిషన్ కోసం ముందస్తు బెయిల్ ఇవ్వాల్సిందిగా కూడాను న్యాయస్థానాన్ని అడిగే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది.